ఉండండి, రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఎవరికైనా పాయింట్లు తక్కువ ఉంటే కంప్లీట్ చేయండి. రేపే లీడర్ అనుకున్న వాళ్ళు రెండు తారీఖు నాడే సిఎన్సి స్టార్ట్ చేయండి. చేద్దామా?
Yes.
గట్టిగా పిడికిలు మీరు మీరే పట్టుకోరు కంపల్సరీ. అప్పు తెచ్చైనా సరే కొనుక్కోరు, ఎందుకంటే మూడు వేలు అవుతుంది సార్ సిఎన్సి. ఇంట్లోకి నీకు వెయ్యి రూపాయలు సామాన్ అవసరం. ఏ సార్ నువ్వు పక్కింటి ఆయనకైనా మూడు వేలు అడుకొచ్చుకో, మూడు వేలు అడుకొచ్చుకొని ఇక్కడ వంద పాయింట్లు కొట్టించి మూడు వేల సామాన్ వెయ్యి రూపాయలు ఇంట్లో కావాలి కాబట్టి పెట్టు. సో ఇక్కడ ఈ రెండు వేల సామాన్ ఒకరికి వెయ్యి, ఇంకొకరికి వెయ్యి వచ్చినాయా రాలేదు? రెండు వేలు తీసుకుపోయి పలానా ఎవరికాడైతే మూడు వేలు అడుకొచ్చినా ఆ రెండు గంటలల్లా ఆ రోజు మొత్తం ఎమ్మటే ఎవరికాడిచ్చి ఆ రెండు వేలు వాళ్ళ చేతిలో పెట్టి రేపు తొమ్మిది తారీఖు నాకు నాకు వెయ్యి జీతం వస్తుంది నీకు ఇస్తా అని చెప్పు. ఏ సార్ నువ్వు అయిపోయిందా?
Yes.
సో తొమ్మిది తారీఖు నాడు మరి వెయ్యి కావాలన్నా వద్దా? నీకు కాకపోయినా అక్కడ మూడు వేలు తెచ్చినావు, రెండు వేలు ఇచ్చినావు, ఇంకో వెయ్యి బాకీ ఉన్నావు. ఏ సార్ నువ్వు? సో అందుకనే అక్కడ వెయ్యి మూడు నెలలు అట్లే తెచ్చుకోరు చాలు. మూడు నెలలు బదులు తెచ్చుకోరు, ఎమ్మటే వాళ్ళకి ఇచ్చారు. రెండు వేలు ఎమ్మటే ఇవ్వండి, మళ్ళీ నెల వెయ్యి రూపాయలు తొమ్మిది తారీఖు నాడు చెక్ వస్తుంది. ఆ వెయ్యి రూపాయల కోసమే నీ ప్లాన్. నీ బాకీ తీర్పాలా వద్దా? తెచ్చిరు ఆల్రెడీ మీరు మూడు వేలు, మీకు వెయ్యి నేను బాకీ తీర్పాలి. సో వెయ్యి రూపాయలు తీర్పాలి కాబట్టి నువ్వు లీడర్ కాబట్టి వంద పాయింట్లు నీకు కంప్లీట్. Yes sir no? So ఒక ముగ్గురిని తీసుకురండి, రెండు చేతులు ఉన్నాయి అందరికీ. సో ఇప్పటి నుంచి ఒకరు ఎక్కువ, నేను ఇంతకుముందుకు ఇద్దరు అని చెప్పినా ఇప్పుడు మాత్రం ముగ్గురు పట్టుకురావాలి.
Yes.
Yes sir no?
Yes.
So ముగ్గురు పట్టుకొచ్చి వాళ్ళకు కూడా వెయ్యి రూపాయలు సమానం పన్నెండు వందలు సమానం అవసరమా కాదా? సో వాళ్ళకు నలభై పాయింట్లు, వాళ్ళకు నలభై పాయింట్లు. సో మళ్ళీ ఇంకో మీటింగ్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
సో వాళ్ళకు ఒక నలభై పాయింట్లు, మళ్ళీ ఇంకో వాళ్ళకు ఒక నలభై పాయింట్లు, మొత్తం ఎంత? నూట ఇరవై, నూట లెక్కలు రావా?
నూట ఇరవై
ఎంత? మూడు వందల నలభై అయినాయి సార్, పాయింట్లు ఎక్కువనే అయినాయి ఇంకా.
మూడు వందల నలభై.
Yes sir no?
Yes.
So point complete కావడం ఈజీ ఉందా? చాలా ఈజీ. సో ఇలా ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో అందరికీ వెయ్యి రావాలి పక్కా. సో అప్పటికి నువ్వు వెయ్యి రూపాయలు చెక్ వచ్చింది కాబట్టి మీ అప్లైనర్ ఎవరైతే బతలాడి బతలాడి పట్టుకొచ్చిండో ఆయన నీకు ఒక దండ కట్టి సాల్వ్ వేస్తాడు. ఎవరైనా సన్మానం చేసిరా మనకు?
చేయలేదు.
ఆ గవర్నమెంట్ జాబులు కూడా రిటైర్ అయిన నాడు వేసి తోలిస్తారు అంతే. రిటైర్ అయిన నాడు కూడా నీకు శాత కాదు, నీ వల్ల కాదు, నీకు ఆల్రెడీ షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, నువ్వు తిరగలేవు, నీకు మైండ్ కూడా పని చేస్తలేదు, అందుకనే రిటైర్ అయినావు ఇంకా పో అని కొడుతుంది. ఆ రిటైర్మెంట్ చేయకపోయినా అయిపోతుండే. సప్పుడాక ఏదో ప్రైవేట్ జాబ్ అదే టక్కు టై అలవాటు అయింది కాబట్టి ఏదో ప్రైవేట్ జాబ్ అనేది చేసుకుంటుండే. ఈ రిటైర్ అయినని చెప్పి అందరు చుట్టాలు వాళ్ళు వీళ్ళు వచ్చేసరికి సగం ముసలాయన అయిపోతారు వాళ్ళు. వాళ్ళకి అప్పుడే ఎనర్జీ వస్తుంది సార్, తెలియదు చాలా మందికి. రిటైర్ అయిపోయిన వాళ్ళకే అనుభవం వచ్చింది కాబట్టి ఇంకా పని చేయాలి, పని చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని వస్తుంది. చాలా మంది పెద్దోళ్ళందరూ బాలవ్వ ఎంత ఉంది సార్? డెబ్బై రెండేళ్ళు అంట బాలవ్వకు. డెబ్బై రెండేళ్ల బాలవ్వ పదివేలు ఇన్కమ్ తీసుకుంటుంది, ప్రతి నెల క్వాలిఫై చేస్తుంది. ఈ నెల గోల్డ్ డైరెక్టర్ జర్ర మిస్ అయింది, నెక్స్ట్ మంత్ ఇరవై ఇరవై ఐదు వేలు తీసుకోబోతుంది. బాలవ్వ డెబ్బై రెండేళ్ల బాలవ్వ డెబ్బై ముప్పై వేలు తీసుకుంటే మరి ఇంట్లో ఉన్న వాళ్ళు మనం ఏం చేయాలి? ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు ఆల్రెడీ అనుభవం వచ్చింది కాబట్టి ఏం పని చేయాలి, ఏం పని చేయాలి, ఆల్రెడీ ఈ పనిలో లాస్ వచ్చింది కాబట్టి ఇది ఈజీగా ఉంది కదా అని వాళ్ళకే కనెక్ట్ అవుతుంది. మనం అమ్మా నాన్నని చూసుకోవాలి, మన బుర్రకెక్కదు. అని మనల్ని నమ్మొచ్చింది, భార్య పిల్లలు ఉన్నారు, వీళ్ళని చూసుకోవాలని తెలియదు. సో ఇల్లు ఉంది, ఇల్లు ఏమైనా కట్టుకోవాలా తెలియదు. ఎప్పుడు మంది మీద ఎట్లా చేయాలనే చూస్తాం తప్ప మన భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకు క్లారిటీ లేదు కాబట్టి సక్సెస్ కాము. సో ఫస్ట్ ఎవరి మీద పడి ఏడవకుండా, ఎవరిని చూసి కుళ్ళుకోకుండా నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో నీకు ఒక పిక్చర్ గీసుకో చాలు.
నీకు ఎలాంటి కారు ఉండాలి, ఎలాంటి ఇల్లు ఉండాలి, అమ్మ నాన్నని ఎట్లా చూసుకోవాలి, భార్యకి ఏమి ఇప్పియాలి, పిల్లల్ని ఏ స్కూళ్ళలో చదివియాలి, ఏ కేటగిరీలో పంపాలి, లేకపోతే ఏ దేశం పంపాలి, లేకపోతే నువ్వు ఎలా ఉండాలి, ఎన్ని సంవత్సరాలు పనిచేయాలి నువ్వు ఇంకా. సో నేను అనుకున్న ఐదేళ్ళు పని చేయాలని చెప్పి రెండు వేల ముప్పై వరకు పని చేయాలని రిటైర్ అయినా సార్. ఆ హాయిగా రిటైర్ అయిపోతా. ఎందుకంటే రెండు వేల ముప్పై వరకు మా పిల్లల పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతాయి. పెళ్ళిళ్ళు స్టార్ట్ అయినాక రిటైర్ కావచ్చా లేదా? సో మా పిల్లలకు జాబులు వచ్చినా రాకపోయినా మేము రిటైర్ అవుతాం. సో రెండు వేల ముప్పైలో మా ముగ్గురు పిల్లలు మూడు దేశాలకు వెళ్ళాలి. నేను ఒక దగ్గర టిఫిన్ చేయాలి, ఇంకొక దగ్గర లంచ్ చేయాలి, నైట్ డిన్నర్ మూడో దేశంలో చేసి.